Seerolu మండలం ఉప్పరగూడెం గ్రామంలో మొక్కజొన్న సాగు చేసిన కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారు. P thirty five forty six hybrid corn seeds వాడటంతో కంకి వచ్చే దశలో పంట పూర్తిగా దెబ్బతిందని రైతులు ఆరోపిస్తున్నారు. అక్కినపల్లి ఉప్పలయ్య మాట్లాడుతూ రెండున్నర ఎకరాల్లో మొక్కజొన్న వేశాం, కంకి రాలేదు, ఎకరానికి ముప్పై ఐదు వేల రూపాయలు నష్టం వచ్చింది. మేమంతా కౌలు రైతులం, పెట్టుబడులు కౌలు చెల్లింపులు కలిపి లక్షల్లో నష్టం వచ్చింది. పయనీర్ కంపెనీ సీడ్స్ వల్లే ఈ పరిస్థితి వచ్చింది, మాకు న్యాయం కావాలి అని అంటున్న రైతులు.
అది ఉప్పరగూడెం గ్రామము, సీరోలు మండలం, మహబూబాబాద్ జిల్లా. ముగ్గురు రైతులం sir. Pioneer three five four six అనే నెంబరు బాలాజీ అగ్రిమాల్లో కొనుక్కొచ్చినాము. కొనుక్కొచ్చి వేసిన తర్వాతకు మాకు రెండు నెలల వరకు దాని ఏం మాకు ఒక రెండు నెలల తర్వాత ఆ తలెన్ను పీసు వెళ్ళేటప్పుడు సుమారు ఒక థర్టీ పర్సెంట్ ఇగో ఈ విధంగా బెరుకులు, ఇగో ఈ విధంగా కంకులు ఇలా ఇలా వచ్చి మా రైతులకు చాలా నష్టం అవుతుంది. మేము షాప్ దగ్గరికి పోయిన తర్వాత షాప్ వాళ్ళని అడిగితే వాళ్ళు కంపెనీ వాళ్ళని పంపిస్తామన్నారు, కానీ వాళ్ళని పంపిర్రు. పంపి వస్తే ఫోటో తీసుకొని వెళ్ళిపోయారు. తర్వాతకు వాళ్ళు పది రోజుల దాకా రాకపోతే మళ్ళీ అగ్రికల్చర్ ఏవో గారికి కలిసినాం.
ఏం రెస్పాండ్ లేదు.
ఆయన వచ్చి ఫోటోలు తీసుకొని పోయిండు. తర్వాత వారం రోజుల దాకా రాకపోతే ఒక లెటర్ కూడా ఇచ్చినాం మేము ఏఓకు. ఏఓని తీసుకొచ్చి చూపిస్తాం. వాళ్ళు వచ్చి పది రోజులు అయితే ఎవరు రాలేదు. కాబట్టి మేము ఇలా మేము ఒక రిపోర్టర్ని ఆశ్రయించినాం. ఈ విత్తనాల సీడు ఫెయిల్ అయిందా, లేకపోతే మా విత్తనం వేసే విధానం తప్పుకున్నదా, ఏ విధానం తప్పుకుందనే విషయాన్ని నష్టపరిహారం కోసం మీరు గమనించి దాన్ని మాకు కొంచెం న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
నష్టపరిహారం నష్టపరిహారం
రైతులం ఒక్కొక్క ప్యాకెటు ఇరవై రెండు వందల యాభై రూపాయలు పెట్టి కొనుక్కొచ్చినాం.
ఎంతమంది రైతులు?
ముగ్గురం రైతులము.
ముగ్గురు
పేర్లు?
అక్కనపల్లి ఉప్పలయ్య, రెండవ మన తోట వెంకన్న, మూడవ ఆయన గజ్జివీరనాగులు.
తోట.
గజ్జివీరనాగులు రెండు ఎకరాలు, తోట వెంకన్నది ఆరు ఎకరాలు, నాది అక్కనపల్లి ఉప్పలయ్య అంటే రెండు ఎకరాలున్నర. ఇప్పుడు నెల రోజుల నుంచి మా మనస్తాపానికి గురవుతున్నాం సార్. మేము ఇప్పుడు ఆవిటి కాంచి దున్ని పెట్టుబడులు, కూళ్ళు, మందు కట్టలు, పురుగు మందులు అన్నీ వేసుకుంటూ కూడా మేము నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ షాపు వాళ్ళు కానీ, కంపెనీ వాళ్ళు కానీ, వ్యవసాయ అధికారులు కానీ మాకు ఇంతవరకు స్పందన ఇవ్వట్లేదు. కాబట్టి మేము పత్రికా విలేకరిని ఆశ్రయించినాం. అది కొంచెం మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్ మేము.
చెట్లు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి సార్, ఎదుగుదల లేవు.
అది అవతల వైపు ఉన్నది, అది డెకాల్ విత్తనం, అది అది వేరే, అది అది ఆ రకంగా ఉన్నది, ఇదో ఈ రకంగా ఉన్నది. రైతులను చాలా నష్టపోవాల్సి వస్తుంది.
కొన్ని చెట్లు కూడా ఎదుగుదల లేవు సార్, చిన్న చిన్నగా ఉన్నాయి.